హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు ఇంకా ఇంకా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా డైలీ లైఫ్లో యూజ్ అయ్యే ప్రతి ఒక్క చిట్కాని కూడా నేను షేర్ చేస్తూ ఉన్నాను. సో వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా దీని వీడియోలోకి వెళ్ళిపోతే అయితే ఫస్ట్ టిప్ వచ్చేసి, మామూలుగా మనము కీ చైన్కి కీ ఎక్కియాలని చూస్తూ ఉంటాము. కొన్ని అయితే చాలా హార్డ్గా ఉంటాయి, రస్ట్ వచ్చేసినట్టుగా ఉంటాయి, చాలా ఎక్కించడానికి ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. సో అట్లాంటప్పుడు జస్ట్ మీ దగ్గర అయిపోయిన పెన్ రీఫిల్స్ ఏవైనా ఉంటున్నాయి కదా, సో అలాంటి రీఫిల్ని ఒకటి తీసుకొని ఇలా పెట్టేసుకొని మీరు చాలా సింపుల్గా దీనిని కీ అయితే ఎక్కించుకోవచ్చు అనమాట. కీ చైన్కి ఇంత రీఫిల్ లేకుండా జస్ట్ చిన్నగా అయిపోయాక కట్ చేసుకొని ఒక ముక్క అలా పక్కకు పెట్టేసుకున్నారంటే మీకు ఎప్పటికీ కూడా ఇలాగ యూజ్ అవుద్ది. నెక్స్ట్ వచ్చేసి మనమైతే ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు లేదంటే పిల్లలకి రింగ్స్ పెడతా ఉంటారు కదా, సో వాళ్ళైతే ఎక్కడంటే అక్కడ పడేసుకుంటూ ఉంటారన్న భయంతో మనం చాలా వరకు పెట్టకుండా ఇంట్లోనే పెడతా ఉంటాము. వాళ్ళకి పెట్టాలని మనకున్నా కూడా పెట్టలేమన్నమాట. సో అలాగే కాకుండా పెద్దవాళ్ళు కూడా కొంచెం ఎప్పుడైనా రింగ్ పెద్దగా ఉన్నప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు దారం చుట్టుకొని పోతూ ఉంటారు. అలాంటి వాళ్ళకు కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలాగా ఒకటి రబ్బర్ బ్యాండ్ తీసుకోండి. ఇలా మామూలుగా మనకి డబ్బులకి వచ్చే రబ్బర్లు ఉంటాయి కదా, సో వీటిని అయితే ఒకటి తీసుకొని ఇలా ముందు రింగ్కి ఇలా పెట్టుకున్న తర్వాత ఒక 2 రౌండ్స్ ఇలాగా చేతికి వేసేయండి. పిల్లలకైతే ఇట్లా వేసేసారంటే ఇంకా వాళ్ళు తీయడానికి కూడా ఉండదు. కొన్ని కొన్నిసార్లు పిల్లలకి అలవాటు లేక పొరపాటున ఇలా లాగి పడేస్తూ ఉండడము, తెలియకపోవడము, ఎక్కడైనా ఆడుకుంటా ఉన్నప్పుడు కింద పడిపోవడము, పడిపోయినా కూడా చేతికి ఉందా లేదా చూసుకోకపోవడం చేస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి తెలియని వయసు కాబట్టి. సో అట్లాంటప్పుడు మీరు ఎంత లాగినా వాళ్ళకి వాళ్ళు బలవంతంగా లాగినా కూడా రింగ్ రాదనమాట ఇలా రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల. ఇంకా పెద్దవాళ్ళు కూడా బయటకు వెళ్ళేటప్పుడు ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు స్పెషల్ రింగ్స్ పెట్టుకుంటా ఉంటారు కదా, వాళ్ళకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ఇంకా పిల్లలకి కూడా మామూలుగా అంటే ఇప్పుడిప్పటికే స్కూల్ వేసిన పిల్లలు నేర్చుకునేప్పుడు హోంవర్క్లు రాయడానికి వాళ్ళకి చేతికి పెన్సిల్ పట్టుకోవడం సరిగా రాదు. పట్టుకున్నది కూడా కొంచెము పడిపోతూ ఉంటుంది, నీట్గా రాదనమాట. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఒకసారి ఇలాగా మీ పిల్లలకి యూస్ చేసి చూడండి. ఇదేంటంటే మన ఇంట్లో చాలా వరకు ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ ఉంటా ఉంటాయి కదా, సో చిన్నవి కానీ పెద్దవి కానీ ఇలాగ స్మూత్గా ఉండే రబ్బర్ బ్యాండ్ ఒకటి తీసుకొని ఇలాగా మీరు పెన్సిల్ కానీ స్లేట్ పెన్సిల్ కానీ ఇలాంటివి పెట్టాలనుకున్నప్పుడు ఇప్పుడు సేమ్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అయితే ఇలాగ పెట్టేసి ఇవ్వండి. చూడండి, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మామూలుగా పెన్సిల్ అనేది పడిపోకుండా అలాగే ఉంటుందన్నమాట. అంటే ఇంకా వాళ్ళు పట్టుకోవాల్సిన పని లేదు, జస్ట్ చూడండి చూపుడు వేలికి అలాగే పెన్సిల్ అనేది అంటుకొని ఉంటుంది అనమాట. పెన్సిల్ అయినా పొడవుగా ఉండే స్లేట్ పెన్సిల్ అయినా ఏదైనా పర్వాలేదు, వాళ్ళకి డైలీ హోంవర్క్స్ ఇస్తూ ఉంటారు కదా. సో ఇలాగా వాళ్ళకి మంచిగా నీట్గా హ్యాండ్ రైటింగ్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం కిచెన్లో వర్క్ చేసేటప్పుడు లేడీస్ అయితే రింగ్స్ ఎక్కువ పెట్టుకుంటూ ఉంటారు. ఏవైనా పిన్లు కలపాలన్నా అలా చేయి పెట్టి కలిపేటివి ఏమైనా ఉన్నప్పుడు తీసి పక్కన పెడతా ఉంటాము. లేదంటే చాలామంది స్నానం చేసేటప్పుడు కూడా తీసి పక్కన పెట్టడం అలవాటు. ఇంకా బ్రాస్లెట్స్ ఇలాంటి చిన్న చిన్న చైన్స్ కాలేజ్ పిల్లలు అయితే ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళైతే తీసి పెడతా ఉంటారు. ఎక్కడంటే అక్కడ తీసి పెట్టడము మర్చిపోవడం జరుగుతూ ఉంటాయి. సో మనము కిచెన్లో కానీ బాత్రూంలో కానీ ఇలాంటిది ఒకటి పెట్టుకున్నామనంటే ఇంకా మనము మర్చిపోయినా కూడా అవి సేఫ్గా ఉంటాయి. ఇంకొకటి మనము ఎప్పటికీ ఇంకా దీంట్లోనే పెట్టేసుకుంటూ ఉండొచ్చు, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పడేసుకోకుండా. ఇలాగా ఖాళీ అయిపోయిన అగ్గిపెట్టె ఉంటుంది కదా, సో దాంట్లో పెట్టేసుకొని దానికి ఒక డబల్ టేప్ అంటించేసేది. మీరు వాష్రూమ్లో అయితే వాష్రూమ్లో ఏదైనా గోడకి, లేదంటే ఇంకా కిచెన్లో ఎక్కువగా పెట్టేస్తూ ఉంటాం కాబట్టి కిచెన్లో ఇలా కబోర్డ్ కిందనో లేదంటే షెల్ఫ్ కిందనో, మామూలుగా గ్యాస్ స్టవ్ ఇక్కడ ఉంటుంది కదా, స్టవ్ కింద మనకు ఉండేది ఈ బండకైనా కూడా కనపడకుండా ఇలా నీట్గా కింద పక్క పెట్టారంటే ఒకవేళ మనం మళ్ళీ పెట్టుకోవడం మర్చిపోయినా కూడా అది అక్కడే సేఫ్గా ఉంటుంది. అక్కడే రెగ్యులర్గా పెడతా ఉంటామనే ఐడియా ఉంటే మనము ఇంకా అయ్యో ఎక్కడైనా పోయిందేమో అనే భయం కూడా లేకుండా నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలాగా ఒక గరిటెలో నూనె తీసుకోండి. ఏం నూనె అంటే నువ్వుల నూనె అయినా, లేదంటే ఆవాల నూనె అయినా, లేదంటే కొబ్బరి నూనె అయినా, ఈ మూడు నూనెల్లో ఏ నూనె అయినా కూడా బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ, తర్వాత కొబ్బరి నూనె. ఇంకా మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది ఇలాగా పెట్టుకోండి. లేదు మీకు ఖచ్చితంగా ప్రాబ్లం ఎక్కువగా ఉందంటే ఆవాల నూనె తెచ్చుకొని పెట్టుకొని చేసుకోవడం బెటర్ అనమాట. ఇలాగ ఒక గరిటెలోకి నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఆ వేడి అవుతున్న టైంలో ఒక 2-3 వెల్లుల్లి రెబ్బల్ని క్రష్ చేసి దాంట్లో కలపండి. చూడండి ఇక్కడ ఆయిల్లో వెల్లుల్లి రెబ్బలు ఎలా అవుతున్నాయో. సో ఇలాగా దీంట్లో ఉండే వెల్లుల్లిలో ఉండేదంతా కూడా ఆయిల్లోకి వచ్చేలాగా కొద్దిసేపు ఒక 2 మినిట్స్ అలా మరిగించాలన్నమాట. ఆల్రెడీ ఆయిల్ హీట్ అయి ఉంటుంది కాబట్టి 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఆ వెల్లుల్లి మరీ నల్లగా అవ్వాల్సిన అవసరం లేదు. ఆ ఆయిల్ హీట్కి ఎలాగో అది కొద్దిసేపటికి కొద్దిసేపటి కలర్ చేంజ్ అవుతూనే ఉంటుంది. తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలాగా ఆయిల్ తీసి పక్కన పెట్టుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత, అంటే గోరువెచ్చగా ఉండాలి, మరీ చల్లగా అయిపోకూడదు, అలాగని మరీ స్కిన్ కాలిపోయేంత వేడిగా ఉండకూడదు. అలాగా తీసుకొని ఒక కాటన్ తీసుకొని మీరు ఇలాగ ఆయిల్ని కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, పిల్లలకి ఏదైనా పురుగు కుట్టి స్వెల్లింగ్స్, ఇంకా మనకి వానాకాలము చలికాలము వచ్చేస్తున్నాయి కదా, సో ఇప్పుడు ఏంటంటే కండరాలు పట్టేసినట్టు బిగుతుగా అవ్వడము, మోకాళ్ళ నొప్పులు రావడము, అరికాళ్ళలో మంటలు రావడము, లేదంటే నడిచేటప్పుడు గిరకల దగ్గర నొప్పి వస్తూ ఉంటుంది పాదాలు. సో ఇట్లాంటివన్నిటికీ కూడా చాలా బెస్ట్ రిలీఫ్ ఇస్తుంది అనమాట. ఇది జస్ట్ గోరువెచ్చగా ఉన్న దానిని తీసుకొని మనకి ఎక్కడైతే పెయిన్ ఉంటుందో అక్కడ దీనిని అప్లై చేసుకుంటే సరిపోతుంది. దీనికి మనకి ఎటువంటి పెయిన్ బాంబ్స్ కానీ పెయిన్ కిల్లర్స్ కానీ అవసరం లేకుండా ఇన్స్టెంట్గా మనకి పెయిన్ రిలీఫ్ అవ్వాలి అంటే కనుక ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్ చిట్కాగానే చాలా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనకు ఆడవాళ్ళు అయితే కాళ్ళకి పట్టీలు, మెట్టలు ఇవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా. సో ఇవైతే మా బయట పాలిష్ చేయించడము కన్నా కూడా ఇంట్లోనే మనము వీటిని ఈజీగా పాలిష్ పెట్టుకోవచ్చు, మంచిగా తెల్లగా నీట్గా కడిగేసుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు చేసి పెట్టుకుంటూ ఉంటే కాళ్ళకు అందంగా కనిపిస్తూ ఉంటాయి.
ఎప్పుడు చేసుకోకుండా అలాగే వదిలేస్తే నల్లగా ఉంటే అవి పట్టీలు పెట్టుకున్నా కూడా అంత అందం అనిపించదు కదా. సో వీటి కోసం అయితే చాలా సింపుల్గా మనము ఇంట్లోనే క్లీన్ చేసేసుకోవచ్చు, పాలిష్ పెట్టుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేనైతే ఒక గిన్నెలోకి వాటర్ తీసుకున్నాను. ఇన్ని వాటర్ కూడా ఏం అవసరం లేదు, జస్ట్ ఇంకొంచెం చిన్న గిన్నె పెట్టుకొని అయినా కూడా మీరు చేసేసుకోవచ్చు. కాకపోతే పొంగు రాకు, బయటికి పొంగకుండా ఉండడం కోసం నేను పెద్ద గిన్నె పెట్టాను అనమాట. ఫస్ట్ అయితే వాటర్ తీసుకొని దాంట్లోకి బేకింగ్ సోడా వేసాను, అలాగే టీ పౌడర్ వేసాను. ఇవి రెండు ఇలా మరుగుతున్న టైంలో మీరు ఏవైతే పట్టీలు కానీ, దేవుడి దీపాలు కానీ ఏవైనా సరే మీరు క్లీన్ చేసుకోవాలి. వెండి ఐటమ్స్ ఎక్కువగా నల్లగా ఉన్నాయి, వాటిని మంచిగా క్లీన్ చేసుకోవాలి, అవి తెల్లగా రావాలంటే ఈ పద్ధతి పాటించవచ్చు. ఇక్కడ చూడండి, నేను సిమ్లో పెట్టేసి మరిగిస్తూ ఉన్నాను. ఒక పొంగు వస్తే సరిపోతుంది అనమాట. చూడండి, టీ పౌడర్ ఉడికేసి ఎలా కలర్ చేంజ్ అయ్యిందో. బేకింగ్ సోడా వేసాం కాబట్టి పొంగు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. సో కొంచెం చూసుకొని కేర్ఫుల్గా చేసుకోండి పొంగకుండా. ఇక్కడ చూడండి, ఇలాగా ఒక పొంగు వచ్చిన తర్వాత మీరు స్టవ్ ఆపేసి దీన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ వీడియో కోసం అప్పటికప్పుడు తీయాల్సి వస్తుంది, లేదంటే ఇవి చల్లగా అయిపోయిన తర్వాత మీరు మంచిగా వాష్ చేసుకోండి. ఇక్కడ చూడండి, దాంట్లో మనం వేసిన కలర్, టీ పొడి కలర్ చూడండి ఎలా వచ్చేసిందో వాటర్లోకి. ఇవేంటంటే మనకి పాలిష్ కోసం చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ టీ పొడి అనేది. ఇక్కడ బేకింగ్ సోడా వేసాం కదా, సో దాంట్లో డిజైన్లో ఉండే మురికంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట బేకింగ్ సోడా వేయడం వలన. సో ఇప్పుడు చూడండి, కొంచెం ఇలాగ రఫ్ చేస్తే సరిపోద్ది. ఇవి ఏంటంటే ఇవి ఫ్యాన్సీవి కాబట్టి మనం ఎక్కువగా రుద్దడమో ఇట్లా చేయడం చేస్తే సాగిపోయినట్టు అయితే అనమాట. అందుకు నేను ఎక్కువ రుద్దడం లేదు వీటిని, జస్ట్ దాంట్లో నుంచి తీసి వాటర్లో కడిగాను. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు ఎంత నీట్గా ఎంత తెల్లగా వచ్చేసాయి. బేకింగ్ సోడా వేయడం వల్ల ఆ డిజైన్లలో ఉండే హోల్స్లో ఉండేదంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. వాటర్లో మరిగిస్తున్నాం కదా, సో అప్పుడు అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. దానివల్ల మురికి కనపడదు. మురికి లేదంటే ఆటోమేటిక్గా అవి తెల్లగా అవుతాయి. ఇంకోటి టీ పౌడర్ వేసాం కాబట్టి షైనింగ్ వస్తాయి అనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇవి మనకి బయట పాలిష్ పెట్టించిన వాటిలాగా తెల్లగా మెరుస్తూ ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుద్ది. సిల్వర్ గమ్ ఐటమ్స్ ఏవైనా కూడా మీరు ఈ రకంగా క్లీన్ చేసేసుకోవచ్చు. మరిగించడం వల్ల ఇది ఏదైనా కరుగుద్దేమో అనే ఆలోచన కూడా అవసరం లేదు. చాలా తెల్లగా నీట్గా వచ్చేస్తాయి. మనము ఇంట్లోనే పాలిష్ పెట్టుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి స్పెట్స్ని రెగ్యులర్గా డైలీ యూజ్ చేసే స్పెట్స్ అయితే అక్కడ ఇక్కడ పెట్టేస్తాం. నేనైతే హ్యాండ్ బ్యాగ్లో పెట్టేస్తూ ఉంటాను ఎక్కువ సార్లు. అప్పుడు ఏమవుద్దంటే అవి కీస్ తగులుకోవడమో, ఫోన్ తగులుకోవడమో, డబ్బులు తగులుకోవడమో అట్లా గీతలు పడుతూ ఉంటాయి అనమాట. గీతలు పడి ఆ మిడిల్లో ఉన్న పార్ట్ అంతా కూడా కొంచెము డల్గా అయిపోతూ ఉంటుంది, రఫ్గా అయిపోతూ ఉంటుంది. సో అట్లా అది ఏం చేసినా కూడా పోదనమాట. అప్పుడు ఇలాంటిది నేను ఇట్లా చేయడం వల్ల ఏంటంటే కొంచెం మంచిగా నీట్గా ఆ లైన్స్ అన్నీ కనపడకుండా అవుతూ ఉంటాయి. సో అది మీ అందరికీ కూడా షేర్ చేద్దామని చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఒకసారి ఇలా వాటర్లో తీసిన తర్వాత కొంచెం విమ్ లిక్విడ్, ఒక్క డ్రాప్ విమ్ లిక్విడ్ ఇలాగా చేతిలోకి తీసుకొని గ్లాస్ మీద అప్లై చేస్తున్నాను అనమాట. సో ఇలాగా ఈ మంచిగా స్పెట్స్ని అంతా కూడా ఇలాగ ఒకసారి రుద్దిన తర్వాత ఈ పక్కన ఇవి అంతా కూడా కొంచెం బంకలాగా అనిపిస్తాయి కదా, మనం ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాము, చెమట పడుతూ ఉంటుంది, అంతా బంకగా అనిపిస్తుంది కదా ఫ్రేమ్ కూడా. సో నీట్గా ఒకసారి ఇలా కడిగిన తర్వాత దీనినైతే ఈ వాటర్లో నుంచి తీసిన తర్వాత ఏదైనా టిష్యూ కానీ లేదంటే కాటన్ క్లాత్ కానీ తీసుకొని నీట్గా తుడిచేసుకోవాలి తడంతా పోయేలాగా. తడిపోయిన తర్వాత చూడండి అప్పటికి కూడా మిడిల్లో కొంచెము డల్గానే ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఈ వ్యాజ్లైన్ ఒక చిన్న బర్డ్ తీసుకొని ఇయర్ బడ్ ఉంటుంది కదా, సో దాన్ని తీసుకొని వ్యాజ్లైన్ అప్లై చేసేసి మళ్ళీ ఒక టిష్యూ తీసుకొని మీరు క్లీన్ చేసేసారంటే చాలా నీట్గా వస్తుంది. మీరు లైవ్లోనే గమనించవచ్చు ఈ స్పెట్స్ అనేది ఎంత క్లియర్గా వస్తాయో. ఇక్కడ టిష్యూ తీసుకొని తుడుస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందనేది కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ టైం చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా useful videos, kitchen tips, reuses ideas and waste bottle craft ideas చాలా ఉన్నాయి. ఒకసారి ఛానల్లో చెక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీరు వచ్చే ఒక్క లైక్ వల్ల ఇంకా చాలామందికి మన వీడియో సజెస్ట్ అవుతుందన్నమాట, ఇంకెవరికైనా యూజ్ అవుతుంది కాబట్టి తప్పకుండా షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching.